Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. కర్ణాటకలో అయితే ఒక పోలీస్ ఆఫీసర్ మీద ఒక సీరియస్ ఇష్యూ అయితే నడుస్తుంది. ఆల్రెడీ మన రామచంద్రప్పనైతే డిస్మిస్ చేయడం కూడా జరిగింది. అలాగే ఏవైతే హెరాస్మెంట్ కేసులు, సెక్సువల్ హెరాస్మెంట్ కేసులు ఏవైతే ఉన్నాయో, ఒక 2-3 కేసులే ఉన్నాయి, అవి కూడా మన రామచంద్రప్ప మీద అయితే ఫైల్ చేసినట్టయితే తెలుస్తుంది. ఈ ఇష్యూ ఆ 30 సెకండ్స్ ఏదైతే వీడియో ఉందో, ఆ 30 సెకండ్స్ వీడియో చూసి నాకే అనిపించింది, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇక్కడ దీంట్లో హెరాస్మెంట్గా ఇలా అలా ఏం లేదు కదా. ఇంకొక పాయింట్ ఏంటంటే, అసలు వీళ్ళు ప్లాన్ చేసి ఇలా వీడియో తీయడం, ఇలా వాష్రూమ్ తీసుకెళ్ళడం ఇవన్నీ జరిగాయా అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడదాం. కర్ణాటక పోలీసులకైతే నా నుంచి ఒక రిక్వెస్ట్, ఇలా ఈ ఇష్యూని ఎంక్వైరీ చేసి తప్పు ఎవరిదో, పోలీస్ ఆఫీసర్దా, అలాగే ఎవరైతే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారో వాళ్ళదా, అంటే వాళ్ళు పక్కాగా ప్లాన్ చేశారా, ఈ ఇష్యూ తేలిన తర్వాత ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి పడే శిక్ష మళ్ళీ ఇంకొకరు చెయ్యాలంటే ఇలాంటివి భయపడాలి, అలా ఉండాలి. ఎందుకంటే ఈ పోలీస్ ఆఫీసర్ మీద ఇప్పుడు జరిగింది, అలానే ఇంకొక స్టేట్లో ఇంకొక పోలీస్ ఆఫీసర్ మీద ఇలాంటి ఎలిగేషన్స్ జరగచ్చు. అలా అందుకని దీని మీద అయితే ఇన్వెస్టిగేషన్ అయితే చాలా తొందరగా కంప్లీట్ అవ్వాలి, చాలా ఫాస్ట్గా అవ్వాలని అయితే నేనైతే ఆశిస్తున్నాను. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి అసలు ఎవరి తప్పు ఏంది అనే దాని గురించి మాట్లాడదాం. ఫస్ట్ అంతకంటే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వీడియో చూడటం అయితే స్టార్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఒక 30 సెకండ్స్ వీడియో అయితే బాగా వైరల్ అయ్యి మన రామచంద్రప్పని బాగా బ్యాడ్ చేసిందనమాట. సో ఆ వీడియోని మనం మాట్లాడుకోబోయే ముందు ఫస్ట్ ఆ వీడియోని అయితే ప్లే చేద్దాం. వీడియో చూసారు కదా, ఈ వీడియోలో మీకు ఎక్కడన్నా హెరాస్ చేసినట్టు, ఫోర్స్ చేసినట్టు మీకు ఎక్కడన్నా అనిపించిందా? ఒకవేళ అనిపించుంటే మాత్రం కింద ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సో నాకైతే అలా అనిపించలేదు, వీళ్ళైతే పక్కాగా ప్లాన్ చేసినట్టే నాకైతే అనిపించింది. సో దాని గురించి మనం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. వీళ్ళిద్దరూ ఇక్కడ నాకు కొన్ని క్వశ్చన్స్ అయితే రైజ్ అయ్యాయి, సో వాటి గురించి కూడా మాట్లాడదాం మేడం. ఫస్ట్ డైరెక్ట్గా DSP ఆఫీస్కి వీళ్ళు ఎందుకు వచ్చారు అంటే, ఇద్దరు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేరుగా DSP ఆఫీస్కి వచ్చి అయితే కంప్లైంట్ ఇచ్చారు కదా. ఈ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు జరిగిన సిచ్యువేషనే, ఇష్యూనే ఇది. అసలు DSP office కంటే ముందు వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళారా, కన్సల్ట్ అయ్యారా, అక్కడ అన్యాయం జరిగితే ఇక్కడికి వచ్చారా అనేది ఫస్ట్ మన కర్ణాటక పోలీసులు అయితే ఎంక్వైరీ చేయాలి.
సో దాని తర్వాత సరే భూ వివాదం మీద వచ్చారు. చెప్పుకునేటప్పుడు ఇద్దరు ఒకే దగ్గర ఉండాలి కదా, వాష్రూమ్కి వెళ్ళి అంటే వాష్రూమ్కి ఎందుకు వెళ్ళారు అంటే ఇది ప్లాన్ లాగా అనిపించలేదా మీకు? నాకైతే ఖచ్చితంగా ప్లాన్ లాగా అనిపించింది. సో దీని తర్వాత ఇంకొకరు వెళ్ళి వీడియో రికార్డ్ చేయడం, ఇది కూడా ప్లానే. ఒక ప్లాన్ తర్వాత అంటే ప్లాన్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశారు. దీంట్లో RAMACHANDRAPPA ఇరుక్కుపోయాడు. ఇప్పుడు KARNATAKA పోలీసులు ఏం చేయాలంటే దీన్ని సీరియస్గా తీసుకొని ఇంకొక పోలీస్ ఆఫీసర్ మీద చిన్న నుంచి పెద్ద వరకు ఎవరుంటారు వాళ్ళ మీద ఇలాంటి ఎలిగేషన్స్ ఫ్యూచర్లో రాకుండా ఈ ఇష్యూని బాగా ఇన్వెస్టిగేట్ చేసి తప్పు ఎవరిదైతే ఉందో అది పోలీస్ ఆఫీసర్ అయితే ఇంకొకసారి పోలీస్ ఆఫీసర్ ఇలా చేయకూడదు. అలాగే ఎవరైతే ఆ వివాదం కేసు మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారో, మొరపట్టుకోవడానికి వచ్చారో వాళ్ళది తప్పు అని తెలిస్తే వాళ్ళకి పడే శిక్ష కూడా ఇలానే ఉండాలి. ఇంకా ఫ్యూచర్లో ఎవరు వచ్చి ఇలాంటి వాటి మీద కేసులు పెట్టకూడదు అని అయితే నా ముఖ్య ఉద్దేశం ఈ ఛానల్ ద్వారా. సో న్యాయం ఎప్పుడైనా గెలవాలి. న్యాయం గెలిచి తప్పున్నోడు శిక్షించబడాలి, తప్పు లేనోడు బయటికి రావాలి. అదే మన ఉద్దేశం. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో మరి మీకు ఎవరిది అన్యాయం అనిపించిందో కిందైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Bye bye.